భాగ్యనగరానికి దప్పిక తీర్చే జంట జలాశయాలకు సైతం రక్షణ కరువైంది. ఇప్పుడు సేవ్ ట్విన్ లేక్స్ అంటూ నవతరం నుండి పెద్ద ఉద్యమం మొదలైంది. బఫర్ జోన్లు దాటి చొచ్చుకొస్తున్న కబ్జాగాళ్ల నుండి బచావ్ బచావ్ అంటున్నాయి ఉస్మాన్ సాగర్ అండ్ హిమాయత్ సాగర్.
ఉస్మాన్ సాగర్ ఒకప్పుడు హైదరాబాద్ నగర దాహార్తిని తెచ్చిన సంజీవిని. సముద్రమంత విశాలంగా ఉండే ఉస్మాన్ జలాశయం కబ్జా కోరల్లో చిక్కి శల్యమైపోయింది. మూసీకి ఉపనది ఈసాపై నవాబుల కాలంలో నిర్మించిన రిజర్వాయర్ ఇది. ఇప్పుడు నిబంధనల్ని తుంగలో తొక్కి బఫర్ జోన్లో కూడా మేడ మీద మేడ, ఏడంతస్తుల మేడలు వెలిశాయి.
అయితే ఒకసారి చూడొచ్చు, ఉస్మాన్ సాగర్ మొత్తం కూడా దాదాపు ఐదు పాయింట్ నాలుగు టీఎంసీల కెపాసిటీ ఉన్న ఉస్మాన్ సాగర్ ప్రస్తుతం ఆ పరిస్థితి లేదు. కేవలం మూడు పాయింట్ తొమ్మిది టీఎంసీలకు పరిమితమైంది. ఇందులో పూడిక బాగా పెరిగిపోయింది. దీనికి ప్రధాన కారణం చుట్టూ నగరం అభివృద్ధి చెందే కొద్దీ బడా బడా బాబులు ఇక్కడ ఉస్మాన్ సాగర్ వైపు కన్నేశారు. ఉస్మాన్ సాగర్ చుట్టూ ప్రాంతాల్లో మొత్తం కూడా కబ్జా చేసి అక్కడ నిర్మాణాలు చేపడుతున్నారు.
అడ్డుకునే వాళ్లు లేరన్న అహంతో ఆడిందే ఆట అన్నట్టుగా ఉస్మాన్ సాగర్ భూముల్ని యథేచ్ఛగా ఆక్రమించుకున్నారు కబ్జాగాళ్లు. ఫలితం మహానగరికి తాగునీరందించిన ఉస్మాన్ సాగర్ జీవచ్ఛవంలా మారింది. అసలు బఫర్ జోన్లో విల్లాలు, ఫామ్ హౌస్లకు ఎవరు ఏ ప్రాతిపదికన పర్మిషన్లు ఇచ్చారు? గండిపేట కబ్జాల రహస్యాలపై ఫోకస్ పెట్టిన హైడ్రాకు స్థానికంగా మద్దతు పెరుగుతోంది.
మాకు కావాల్సింది ఏంటంటే మాకు give us back our lakes in a pure way.
మీరు చెప్పండి, ఇప్పుడు చాలామంది సాఫ్ట్వేర్ ఇంజనీర్లు మీరంతా కూడా జనరల్గా చాలా బిజీగా ఉంటారు. ఇప్పుడు లేక్స్కి ప్రొటెక్షన్ కోసం మీరు పోరాటానికి శ్రీకారం చుట్టారు. ఏంటి మీ కాన్సెప్ట్ ఏంటి?
ఆహ్, కాన్సెప్ట్ వచ్చేసి it's just that మాకు క్లీన్ వాటర్ కావాలి. మనము ఆహ్, హిస్టారిక్‌గా చూసినా గానీ ఆహ్, ఒకప్పుడు చి మా చిన్నప్పుడు కూడా హైదరాబాద్‌లో లేక్స్ కొంచెం ఎక్కువగా ఉండేది, వాటర్ అనేది. ఆహ్, బట్ ఈరోజు చూసేసరికి చాలా తగ్గిపోయింది. లేక్ ఏరియా తగ్గిపోయింది. అండ్ ఉన్న నీరు కూడా చాలా ఆహ్, కాలుష్యంతో, పొల్యూషన్‌తో బాగా ఆహ్, నీళ్ళ క్వాలిటీ తగ్గిపోయింది.
గతంలో ఇక్కడ స్పోర్ట్స్ విలేజ్ కాంప్లెక్స్లను కూల్చివేసింది శివారెడ్డి అనే వ్యక్తికి సంబంధించిన రెస్టారెంట్ బిల్డింగ్ మొత్తం కూడా బఫర్ జోన్లో ఉన్నాయని గండిపేట ఏరియాకి వచ్చి మొత్తం కూడా కూల్చివేసింది హైడ్రా. అయితే తాజాగా కూడా మిగతా ప్రాంతం ఇది గండిపేట చెరువు మొత్తం కూడా ఉస్మాన్ సాగర్ అంటాం. ఉస్మాన్ సాగర్ జలాశయం చుట్టూ కూడా ఏదైతే కబ్జా చేసి అక్రమ నిర్మాణాలు చేపట్టారో ఆ ప్రాంతం మీద మొత్తం కూడా ఫోకస్ చేయాలనేది స్థానికంగా గట్టిగా వినిపిస్తున్న డిమాండ్. కెమెరా పర్సన్ వెంకట్తో లక్ష్మీకాంత్, టీవీ నైన్, హైదరాబాద్.